నమస్తే, నేను మీ సంతోష్ కుమార్. స్టెప్స్ గురించి ఈరోజు మాట్లాడదాం. ఇక్కడ మనం గమనిస్తే జనరల్గా నైరుతిలో మెట్లు పెట్టుకోవచ్చా? ఇక్కడ ఈ ప్లేస్లో మెట్లు అనేది ఏర్పాటు చేసుకోవచ్చా అనేది డౌట్. నైరుతిలో కూడా మెట్లు ఏర్పాటు చేసుకోవచ్చు. దానికి ఎలాంటి అంటే దానికి కొన్ని రూల్స్ అనేది ఉంది. ఏర్పాటు చేసుకుంటే ప్రాబ్లం ఏం లేదు. మనం ఒకవేళ ఇన్ కేస్ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము అనుకుంటే దీనికి ప్రాపర్గా మనం స్టెప్స్ అనేది క్లాక్ వైజ్ పెట్టేసి మిడ్ ల్యాండ్ కింద ఎలాంటి కన్స్ట్రక్షన్స్ అంటే టాయిలెట్స్ కానీ ఇంకేమైనా స్టోర్ రూమ్స్ కానీ ఏమీ నిర్మా అంటే ఏది కట్టకుండా చేసుకుంటే అది దాని దోషం ఏమి ఉండదు. అలాగే ఇక్కడ ఎగ్జాంపుల్ సౌత్ సైడ్ కూడా మనం స్టెప్స్ ఏర్పాటు చేసుకున్నా కూడా నేను ఇప్పుడు చెప్పిన రూల్స్ క్లాక్ వైజ్ స్టెప్స్ మెట్లు అనేది క్లాక్ వైజ్ పెట్టేసుకొని అక్కడ నైరుతిలో నిర్మాణం చేసినా కూడా ఎలాంటి దోషం అనేది ఉండదు. మనము అక్కడ నిర్మాణం చెయ్యాలి అంటే రూల్ ఏంటిది అంటే ఆ మిడ్ మనకు మిడ్ స్లాబ్ అనేది వస్తుంది కదా, దాని కింద వాల్ వస్తుంది. ఇక్కడ వాల్ కట్టకుండా ఉండి మనిషి కింది నుండి తిరిగే విధంగా ఉంచుకోవడం, అలాగే ఇక్కడ స్టోర్ రూమ్ అలాంటిది ఏర్పాటు చేయకుండా టాయిలెట్స్ కట్టకుండా మళ్ళీ అక్కడ నిర్మాణం చేసినా కూడా ట్యాప్ పాయింట్ పెట్టేసి చిన్న వాష్ ఏరియా లెక్క పెట్టేసి అని మొత్తం డెప్త్ ఒక వన్ ఫీట్ అట్లా పెట్టేసి నీళ్ళు పోవాలి కదా సార్ అని పెట్టేసి డౌన్ ఇవన్నీ చేయడం అప్పుడు రాంగ్ అవుతుంది. ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. మనము ఫ్లోరింగ్ లెవెల్ కూడా ఈక్వల్గానే ఉండాలి. మినిమం ఒక టూ త్రీ ఇంచెస్ వాటర్ అంటే రెయిన్ వాటర్ పోవడానికి పెట్టుకోవచ్చు, కానీ మరీ డెప్త్ పెట్టేసి అది చేయడం అనేది చాలా తప్పు. మెట్ల కింద మెట్లు అనేది నైరుతిలో కట్టుకోవచ్చు, దానికి ఎలాంటి దోషం అనేది ఉండదు. గమనించండి. నేను ఇప్పుడు చెప్పిన పాయింట్స్ అనేది ఇంప్లిమెంటేషన్ చేసి మెట్లు అనేది నైరుతిలో కట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం ఉండదు. ఇంకా మీకు ఇలాంటి సమాచారం కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మీరు షేర్ చేస్తే ఇంకా పది మంది ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఉంటుంది. ఇంకా మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ అంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను దానికి సంబంధించిన వీడియో కూడా చేయడం జరుగుతుంది. మీ ఇంటికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు చిన్న వీడియో, ఇంటి మొత్తానికి వీడియో, లొకేషన్, మీ పేపర్, ఒక ఏదైనా ప్లాన్ ఉంటే ప్లాన్, ఇవన్నీ పంపించి కూడా నాకు డౌట్స్ అనేది అడగవచ్చు.
ఇంకా నేను దానికి సంబంధించి క్లారిఫికేషన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇలాగే సపోర్ట్ చేస్తారని నేను భావిస్తున్నాను. నేను మీ సంతోష్ కుమార్. Thank you.